హాయ్ అండి. ఇది Monday afternoon to night mini vlog. Full vlog అయితే అప్‌లోడ్ చేసేసాను. చూడలేని వాళ్ళు చూసేయండి. ఇంకా ఆ రోజు అయితే నేను ఒక 2 రెసిపీస్ అయితే ట్రై చేశాను ఫస్ట్ టైము. ఇదైతే కద్దు కీర్ అయితే చేస్తున్నాను. అందుకోసం ఇక్కడ ఆనపకాయ అయితే గ్రేట్ చేసుకుంటున్నానండి. ఆనపకాయ సగ్గుబియ్య పాయసం అంటారు కదా! అదైతే ట్రై చేశాను. అయితే చాలామంది షుగర్ వేసి చేశారు కదా! నేనైతే బెల్లం వేసి ట్రై చేశాను. చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే. కానీ ఇందులో ఒకటి వేయడం అయితే మిస్ అయిపోయింది. అదేంటంటే ఇలాచీ పౌడర్ అయితే వేయడం మర్చిపోయాననమాట. అయినా సరే టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్‌గా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. హెల్త్‌కి అయితే చాలా మంచిది. సమ్మర్ సీజన్‌లో ఆనపకాయ, సగ్గుబియ్యము ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు కదా! ఇంకా కర్రీ చేసినా పిల్లలు ఇష్టంగా తినరు. ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఇంకా నైట్ డిన్నర్‌లోకైతే మేతి పరాటా కోసం ఇక్కడ మా గార్డెన్‌లో మెంతికూర తీసుకుంటున్నాను. మెంతులైతే వేసానండి. మెంతికూర చాలా బాగా వచ్చింది. ఎప్పుడు మెంతికూర మార్కెట్ నుంచి తెచ్చుకుంటే మెంతికూర పప్పే చేస్తూ ఉంటాను. కానీ ఈసారి వీడియోస్ చూస్తున్నాను. చాలా రెసిపీస్ ఉన్నాయి మెంతికూరతోని. ఇంక అన్నీ ట్రై చేస్తున్నాను. అందుకని ఆ రోజు మేతి పరాటా అయితే చేశానండి. దీంతో కాంబినేషన్ మనకి రాయితా ఉంటది కదా! పెరుగు చట్నీ అదైతే చేశాను. ఇంకా పికిల్ అనమాట. సూపర్‌గా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో అయితే ఫుల్ వీడియో అయితే చూసేయండి. లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.